అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈ రోజు అయితే మా ఇంట్లో ఇద్దరు స్పెషల్ అతిథుల కోసం అయితే మటన్ పలావ్ని అయితే తయారు చేస్తున్నానండి. మిగతా వాళ్ళ కోసం అయితే చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ వీడియో తీయడం అయితే నాకు కుదరలేదు. ఈ మటన్ బిర్యానీ వీడియో అయితే మీకోసం అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి.
నేను మొత్తం అరకిలో మటన్ని తీసుకున్నానండి. ముందుగా శుభ్రంగా కడగండి. ఇప్పుడు మనం కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, రెండు టీ స్పూన్ల కారం, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అరబద్ద నిమ్మరసం, కొద్దిగా కొత్తిమీర పుదీనా. ఇప్పుడు ఈ మొత్తం మసాలాల్ని చక్కగా కలిపేసుకుందాం. ఈ మటన్లో మసాలాలు మొత్తం కలిపేశాక అరకప్పు పెరుగు, ఈ పెరుగును కూడా చక్కగా ఈ మటన్లో కలిపేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపిన ఈ మటన్ని మీ దగ్గర టైం కనుక ఉంటే ఒక గంట పక్కన పెట్టేసుకోండి. టైం కనుక లేకపోతే ఒక అరగంట అయినా పక్కన పెట్టుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బాస్మతి రైస్, అంటే మొత్తం రైస్ అరకిలో అరకిలో బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు నీళ్లు పోసి శుభ్రంగా వాష్ చేసుకోండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగాక ఈ రైస్లో నీళ్లను పోసుకుందాం. నీళ్లు పోసాక ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుందాం. మీరు కావాలంటే మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. నెయ్యి మొత్తం కరిగిపోయాక కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకుందాం. రెండు బిర్యానీ ఆకులు, ఈ సైజీ రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక మూడు నాలుగు యాలకులు, సారీ అండి లవంగాలు ఒక మూడు యాలకులు, రెండు మరాఠీ మొగ్గ, కొద్దిగా జాపత్రి, ఒక పెద్ద యాలుక్కాయ, ఒకటి అనాస పువ్వు, కొద్దిగా బండ పువ్వు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా బారుగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ షాహీ జీరా. ఈ ఉల్లిపాయలు మొత్తం కాస్త బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. మీ దగ్గర ఇన్ని స్పైసెస్ కనుక లేకపోతే ఒక మూడు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోండి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఈ మొత్తం ఈ మూడు యాడ్ చేసుకొని మటన్ పలావ్ తయారు చేసుకోండి. ఏంటి ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చట్లేదు ఏంటండి? లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఒక్క లైక్తో నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. ఉల్లిపాయలు కాస్త ఈ కలర్లో మారాక ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా మజ్జిగ కట్ చేసి యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు మొత్తం బ్రౌన్ కలర్ వచ్చాక కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర ఆకు ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాం.
ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకుందాం. ఈ మటన్ యాడ్ చేసుకున్నాక ఒక్కసారి కింద నుంచి పైదాకా చక్కగా కలిపేసుకుందాం. హై ఫ్లేమ్ మీద పెట్టి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు చక్కగా ఉడికించుకుందాం ఈ మటన్ని. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు చక్కగా ఉడికించుకున్నాం కదండి. ఈ ఉడికించడం ద్వారా ఈ మటన్లో ఈ మసాలా అనేది చక్కగా వెళ్ళి మనం పలావ్ తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం మసాలాలు కలిపిన ఈ గిన్నెలో కొద్దిగా నీళ్ళని యాడ్ చేసి ఈ మటన్లు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ కుక్కర్ మూత పెట్టేసుకొని లేత మటన్ అయితే ఒక రెండు విజిల్స్ రానివ్వండి. అదే ముదురు మటన్ అయితే ఒక మూడు నాలుగు విజిల్స్ రానివ్వండి. మటన్ని బట్టి ఈ కుక్కర్ విజిల్స్ని సెట్ చేసుకోండి. యాభై శాతం మటన్ అనేది చక్కగా ఉడికిపోయింది కదండి. మటన్ ఉడికిందో లేదో చూపిస్తాను మీకు. చూడండి, మటన్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ యాడ్ చేసుకుందాం. రైస్ని యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మటన్లో చక్కగా కింద నుంచి పైదాకా కలిపేసుకుందాం. మటన్లో నీళ్ళు ఏమన్నా ఉంటే దాన్ని బట్టి మనం ఎన్ని నీళ్ళు యాడ్ చేసుకుందామో చెప్తాను. నాకైతే మటన్లో అసలు నీళ్ళేమి లేవు కదండి, అందుకే నేను ఒక గ్లాసు రైస్కి ఒకటిన్నర గ్లాస్ బాస్ ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం రెండు గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నాం కదండి, నేను మూడు గ్లాసుల నీళ్ళని యాడ్ చేసుకుంటున్నాను. అదే మీరు ఈ మటన్ బిర్యానీ నార్మల్ రైస్తో తయారు చేస్తే మాత్రం ఒక గ్లాసుకి రెండు గ్లాసుల నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందాం. మనం ఆల్రెడీ మటన్లో కూడా యాడ్ చేసామండి, చూసి యాడ్ చేసుకోండి. ఉప్పు వేశాక ఒక్కసారి ఈ విధంగా కలిపేసి ఒక్కసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో. తగ్గితే మాత్రం కాస్త ఉప్పుని యాడ్ చేసుకోండి. మీకు మటన్ ఉడికాక ఒక పావు గ్లాస్ అన్ని నీళ్ళని ఉంటే మాత్రం రెండున్నర గ్లాసుల నీళ్ళని యాడ్ చేసుకోండి. లేక అసలు మటన్లో నీళ్లు కనుక లేకపోతే మూడు గ్లాసుల నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసి ఒకే ఒక్క విజిల్ రానిద్దాం. ఒక్క విజిల్ రానిద్దాం. విజిల్ వచ్చేసింది కదండి, స్టవ్ ఆఫ్ చేసేసాం కదా. ఈ కుక్కర్లోని గాలి మొత్తం పోయాక అప్పుడు మీకు బిర్యానీ అనేది ఎలా కుదిరిందో చూపిస్తాను. ఈ విజిల్లోని గాలి మొత్తం పోయింది కదండి. చూడండి, బిర్యానీ అనేది మటన్ బిర్యానీ అనేది ఎంత చక్కగా కుదిరిందో. ఒక్కసారి ఈ విధంగా కింద నుంచి పైదాకా కలిపేసుకోండి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన మటన్ బిర్యానీ రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.